హాయ్ హలో అండి, బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. ఈరోజైతే మా ఇంట్లో స్మోక్ dum బిర్యానీ అయితే చేస్తున్నారు. మా ఇంట్లో అంటే మా ఇల్లు కాదండి, మేము వైజాగ్ వచ్చాము. అంటే మా ఆయన వాళ్ళ మేనత్త వాళ్ళ ఇంటికి. సో అక్కడ వాళ్ళ అంటే ఆ పిన్ని గారు చేస్తున్నారు. నేనైతే ఫస్ట్ టైం స్మోక్ dum బిర్యానీ అయితే టేస్ట్ చేయాలనుకుంటున్నాను. సో ట్రై చేద్దామని అందరం ట్రై చేసాము. చాలా బాగా వచ్చింది. ఆ పిన్ని అయితే చాలా బాగా ఉంటుందండి, చాలా బాగా వండుతుంది. అసలు ఎంత బాగా వండుతుందంటే మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు. బిర్యానీ సామాగ్రి స్క్రీన్లో చూసారు కదండి, వాటినన్నింటిని రెడీ చేసుకోండి. అంతేకాకుండా ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా మీరు రెడీ చేసుకోండి. ఆ తర్వాత పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, నెయ్యి, అల్లం పేస్ట్ రెడీ చేసుకోండి. ఆ తర్వాత మేమైతే 2 కేజీలు చికెన్ తీసుకున్నాము. ఆ 2 కేజీల చికెన్కి ఫస్ట్ కొంచెం ఉప్పు వేసుకుని బాగా వాష్ చేసేసుకున్నామండి. 2 సార్లు వాష్ చేసుకున్న తర్వాత కడాయిలాగా తీసుకున్నామండి. నాన్ స్టిక్ కడాయిని అయితే యూస్ చేస్తున్నాం. మీరు ఏ కడాయి ఏదైనా యూస్ చేసుకోండి, ఎందుకంటే ఇది కొంచెం అడుగంటకుండా ఉంటుంది కాబట్టి. సో 2 కేజీల చికెన్లోకి ఉప్పు కారం వేసేసుకున్నారండి. తగినంత మీరు చూసుకుని వేసుకోండి. ఆ తర్వాత ఆయిల్ని ఇంకా ఫ్రై చేసిన ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ని ఆయిల్ అయితే వేసుకున్నాము. ఆ తర్వాత నెయ్యి వేసుకున్నామండి. నెయ్యి వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఆ తర్వాత ఏంటంటే బిర్యానీ సామాగ్రి ఇందాక నేను చెప్పలేదు కదా, ఏమేమి వేసుకోవాలంటే బిర్యానీ ఆకు, షాజీరా, తర్వాత లవంగాలు, తర్వాత యాలుక్కాయలు, తర్వాత మిరియాలు, స్టోన్స్ ఫ్లేవర్ మేము కొత్తగా యాడ్ చేసుకుంటున్నామండి. దానివల్ల రుచి చాలా బాగుంటుంది. స్టార్ ఫ్లేవర్ అండ్ లవంగాలు, మరాఠీ మొగ్గ, ఆ తర్వాత స్టోన్స్ ఫ్లేవర్ చూసారు కదా, రోజ్ ఫ్లేవర్స్, అవి డీమార్ట్లో అయితే దొరుకుతాయని నాకు తెలుసండి. మీరు ట్రై చేయండి. చెక్క, లవంగా అవన్నీ వేసేసుకున్న తర్వాత కసూరి మేతి మెయిన్ ఇంపార్టెంట్ అండి. దానివల్ల కూడా ఇంకా బాగుంటుంది ఫ్లేవర్ అంట, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా ఆ రోజ్ ఫ్లవర్స్ని కూడా. ఇవి అయితే నాకు ఎక్కడ దొరుకుతాయో అయితే తెలీదు, మా పిన్ని మార్కెట్లో అయితే తెచ్చానని చెప్పింది. సో మీరు కూడా ట్రై చేయండి, మార్కెట్లో అవైలబుల్ ఉంటుందేమో అడగండి. బిర్యానీకి సంబంధించిందంటే ఎవరైనా చెప్తారు. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి అయితే వేసుకున్నారండి. ఆ తర్వాత 3 స్పూన్స్ అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాం. ఎందుకంటే మేము 5 స్పూన్స్ అల్లం పేస్ట్ అయితే రెడీ చేసుకున్నాము. 3 స్పూన్స్ ఇందులో వేసుకున్నాము, 2 స్పూన్స్ ఇంకా ఉంచామండి, ఎందుకంటే బిర్యానీలోకి కావాలి కదా. ఆ తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇందులో వేసుకున్నాము, హాఫ్ వేసుకున్నాము, ఇంకా హాఫ్ ఉంచాము. ఎందుకంటే బిర్యానీ పైన వేయాలి కదా, రైస్ పైన. మ్యారినేట్ చేసేటప్పుడు అంతా బాగా కలుపుకొని మ్యారినేట్ అయితే చేసేసారండి. బిర్యానీ సామాగ్రి అన్నీ వేసుకున్న తర్వాత బాగా మ్యారినేట్ చేసిన తర్వాత ఇందులోకి మనం పెరుగునైతే యాడ్ చేసుకోవాలండి. పెరుగు అయితే 5 స్పూన్స్ పెరుగు అయితే యాడ్ చేసుకున్నాము. మీరు చూస్తున్నారు కదా, చూడండి. యాడ్ చేసుకుని దాని తర్వాత కూడా బాగా కలిపేసుకొని దాన్ని అందటిని అయితే పక్కన ఒక అరగంట అయితే మేము పెట్టుకున్నాము. అంతలోపు మనం బిర్యానీకి సంబంధించినవి అయితే రెడీ చేసుకుందామని అనుకున్నాము.
బిర్యానీకి సంబంధించి రెడీ చేసుకోవడానికి. ఇది రెడీ చేసుకుని పక్కన పెట్టేసి ఒక పెద్ద కడాయి తీసుకుని అందులో వాటర్ మనం ఎంత కావాలంటే అంత వేసుకోండి. ఇందాక బిర్యానీ సామాగ్రి అన్నీ చూసారు కదా, వాటిని అన్నింటినీ వేసేయండి. మిగిలిపోయినాయి పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం పేస్ట్ యాజ్ యూజువల్ ఇందాక ఏమేమి వేసారో చికెన్లోకి అవన్నీ వేసేసుకున్న తర్వాత ఉప్పు తగినంత చూసుకుని వేసుకోండి. మేమైతే 1 కేజీ రైస్ అనుకున్నామండి. ఫస్ట్ ఆ కేజీ రైస్ని బాగా కడిగి పక్కనైతే నానబెట్టుకున్నాము. ఓ పావు గంట నానబెట్టుకున్న తర్వాత ఆ కేజీ రైస్ని అయితే ఇది మరిగిపోయిన లోపు అది నానబడిపోయింది. ఆ తర్వాత నానబెట్టిన రైస్ని అయితే దీంట్లో యాడ్ చేసేసుకున్నామండి. రైస్ యాడ్ చేసుకున్న తర్వాత అది బాగా బాయిల్ అయ్యి మనం రైస్ని ఒక గింజ తీసి ఆ గింజని మధ్యలోకి ఇలా విరిపితే విరిగిపోయేలాగా ఉండాలి. అలాగా 75% కుక్ అవ్వాలి. అది చూడండి, మనమైతే ఒక బొగ్గుని తీసుకుని బాగా దాన్ని వేడైతే చేసుకోవాలి. అది పక్కన చూస్తున్నారు కదా, బొగ్గును కూడా వేడి చేస్తుంది మా పిన్ని. ఎందుకంటే మనం స్మోక్ దమ్ బిర్యానీ కదండి చేసేది, స్మోక్ అయితే కంపల్సరీ కావాలండి. సో చికెన్ అయితే మ్యారినేట్ అయిపోయింది. దానిపైన లేయర్స్ లేయర్స్గా 75% కుక్ అయిపోయిన రైస్ని అయితే యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసుకున్న తర్వాత దానిపైన అయితే ఆనియన్స్ అయితే వేసుకుంది, ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసింది. ఆ తర్వాత మేమైతే ఇది కుంకుమ పువ్వు కలర్ అండి, మీరు ఫుడ్ కలర్ ఉన్నా యాడ్ చేసుకోవచ్చు, మనకి ఏది అవైలబుల్ అంటే అది అవైలబుల్గా యాడ్ చేసుకోండి. తర్వాత నెయ్యినైతే వేసిందండి. నెయ్యి బాగా వేసిందండి, మీరు కూడా ఎక్కువగా వేసుకోండి. 3 స్పూన్స్ అయితే వేసుకోండి నెయ్యిని. తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుందండి, కొంచెం యాడ్ చేసింది. యాడ్ చేసుకొని ఆ తర్వాత దాంట్లోకి ఇందాక మనం తీసుకున్నాం కదండి కలరు, ఆ కలర్ అంతా కప్పులో కొంచెం నీళ్లు తీసుకుని వేసుకుంది. కుంకుమ పువ్వు కలిపిన కప్పులోనే కొంచెం నీళ్ళు తీసుకుని యాడ్ చేసింది. 2 స్పూన్ల 2 కప్పుల వాటర్ అయితే యాడ్ చేసింది. దానివల్ల కొంచెం కొంచెం కుక్ అవ్వడానికి అనుకుంటా, నాకు తెలియదు, తను యాడ్ చేసింది, నేనైతే మీకు చెప్తున్నాను. ఆ తర్వాత ఒక అల్యూమినియం పాత్ర కానీ స్టీల్ ప్లేట్ కానీ తీసుకోండి. ఆ ప్లేట్ మీద ఆ బాగా వేడైపోయిన బొగ్గును తీసుకుని దాని మీద పెట్టేసిందండి. ఆ బొగ్గును తీసుకుని పెట్టిన తర్వాత ఆ బొగ్గును చూస్తున్నారు కదా, అంత బాగా వేడిగా ఉండాలి. దానిపైన వేడి వేడిగా ఉన్న దానిపైన నెయ్యి వేసేసిందండి. నెయ్యి వేసి వెంటనే స్మోక్ని అయితే బయటికి పోకుండా దాన్ని స్టీమ్ అయితే పెట్టడానికి ప్లేట్ పెట్టేసింది. ప్లేట్ పెట్టేసిన తర్వాత మూత పెట్టేసి దాన్ని అయితే వెంటనే ఒక మినిట్ అయిపోయిన తర్వాత స్టవ్ మీద అయితే పెట్టేసింది. పెట్టేసి దాన్ని ఆవిరి ఎక్కడికి పోకుండా లోపలే ఉండేలాగా బాగా స్టిఫ్గా పెట్టేసి ఆ తర్వాత ఒక రైస్ 15 మినిట్స్ తర్వాత కుక్ అయిపోయిందండి. మాకైతే chicken dum biryani and smoke dum biryani బాగా కుక్ అయిపోయిందండి. కుక్ అయిపోయిన తర్వాత చూస్తున్నారు కదా ఎంత బాగుంది అసలు, లేయర్ లేయర్గా వేసిందంతా ఎంత బాగా, అసలు ఒక గింజ గింజ అంటుకోకుండా ఎంత బాగా ఉడికిపోయిందో చూసారు కదా. రైస్ బాగా ఉడికిందండి, చికెన్ కూడా ఇంకా బాగా మెత్తగా ఉడికిందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి, రైస్ ఇట్లా ఉండాలి, పొడి పొడిగా మనం వేస్తుంటే పొడి పొడిగా ఉండాలి. ప్లేట్లోకి సర్వ్ అయితే చేసేసుకున్నామండి. మా పిన్ని ఎగ్స్ని కూడా ఉడికిచ్చిందండి. ఇంకా ఆనియన్స్ నంచుకోవడానికి ఇంకా రైతా కూడా చేసింది, కూల్ డ్రింక్ కూడా పెట్టింది. అవన్నీ చూడండి ఎంత బాగా సర్వ్ చేసిందో మీరు చూస్తున్నారు కదా. మాకైతే డిన్నర్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. సో ఎలా ఉందో ట్రై చేసి మీరు కమెంట్లో మాకు చెప్పండి. బాయ్.